అన్న, ఇది తెలంగాణ మేము ఇంత ట్యాక్సీలు కడుతున్నాం. తెలంగాణకు ఒక బండి తీసుకుంటే కొన్ని ఒక లక్షకి వెళ్ళి లక్ష యాభై వేల దాకా ట్యాక్సీలు కడతాం. బార్డర్ కాడ బార్డర్ కాడ ఏ పోలీసు వాళ్ళు ఉన్నారో ఎవరికి తెలియదు. వాళ్ళు ట్యాక్సీలు లేకుండా మేము ఇతర స్టేట్లకు పోతే మా గల్లలు పట్టుకునే దాకా వచ్చిన ప రోజులు ఉన్నాయి. ఇప్పుడు వేరే స్టేట్ వాళ్ళు ఇక్కడికి వచ్చి బిందాస్గా నడుపుకుంటారు. ఏమంటారు అంటే మేము అడిగే అడిగితే ఆపోజిట్ మనకేంది, నువ్వు ఓని రాపోయి నన్ను అడగనీక. మనం ఇంత ట్యాక్సీలు కట్టి ఇన్ని ఇన్ని బండ్లు తీసుకొని తెలంగాణ తెలంగాణ ప్రభుత్వం ఉందని మనం బండ్లు తీసుకుంటే వేరే స్టా వేరే స్టేట్లలో తక్కువ రేట్కి బండ్లు తీసుకొచ్చుకొని నాలుగు లక్షలు ఐదు లక్షల బండ్లు తీసుకొచ్చుకొని తెలంగాణ స్టేట్ బండ్లేమో ఎనిమిది లక్షలు ఉన్నాయి, బయట స్టేట్లో ఐదు లక్షల బండి. ఇప్పుడు బయట స్టేట్లోకి వెళ్ళి తీసుకొస్తే తెలంగాణ స్టేట్ వాళ్ళు ఈఎంఐలు కట్టుకోలేక బండ్లు అమ్ముకునే రోజులు ఉన్నాయి. ఎవరు ఇవన్నీ తెలంగాణ ప్రభుత్వం పక్కా దీనికి ఒక చట్టం అనేది తీసుకురావాలి. ఇతరి ఇతర స్టేట్ వాహనాలు తెలంగాణ రాష్ట్రంలోకి రావద్దని అనుకోవాలి. ఎందుకంటే తెలంగాణ డ్రైవర్ ఒక రూపాయి సంపాదించుకోలేని పరిస్థితి ఉంది ఈరోజు. ఒక్కొక్క రాష్ట్రం వేరే రాష్ట్రాలకి ఒక డ్రైవర్ పోతే ఎంత హింస పెడుతున్నారంటే మేము ఒక్కొక్క వీడియోలలో చూస్తుంటే కొన్ని కొన్ని డ్రైవర్లు చెప్తుంటే కళ్ళకి వెళ్ళి నీళ్లు గారే పరిస్థితులు ఉన్నాయి ఒక్కొక్కరికి. ఎవరికి తెలుగు కొన్ని వందల కోట్లు లాస్, అలా ట్యాక్సీలు కట్టారు ఏం కట్టారు మేము చూపించేదాకా మా దగ్గర వీడియోలు కూడా ప్రూఫ్లు ఉన్నాయి. ఒక ఒక వెహికల్ తెలంగాణ బార్డర్ పాస్ అవుతుందంటే ఒక ట్యాక్స్ కట్టే పరిస్థితి లేదు వాళ్ళ దగ్గర. అందరూ ఎవరు బార్డర్ కాడ ఉన్న వాళ్ళు తింటుర్రో తినట్లేదో మాకు సంబంధం లేదు, కానీ ట్యాక్సీలు కట్టకుండా వెహికల్ వస్తున్నాయి. ఇక ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న డ్రైవర్లకు మస్తు లాస్ నష్టం అవుతుంది. ఒక ఒక రోజు చేస్తే ఒక రోజు పుట్టకూడని పరిస్థితి, ఒక్కొక్క రోజు వంద రూపాయలు ఇంటికి తీసుకోవాల్సిన పరిస్థితి ఉంది. ఎవ్వరికి ఏ చట్టం మాకు రాలే. ఇన్ని ఇన్ని ఏళ్ళకెళ్ళి మేము మేము చేసినా కానీ మాకు రిటర్న్ ధమ్కీ కాళ్ళు వస్తున్నాయి. ఇంకోటి రోజుకి వే ఒకప్పుడు పెట్రోల్ ధర ఒకప్పుడు డీజిల్ ధర యాభై అరవై ఏడు అరవై ఆరు రూపాయలు ఉండే. ఒక అప్పుడు పది రూపాయలు కిలోమీటర్ లెక్క ఊబర్ వాళ్ళు చేయించారు. ఇప్పటికీ డీజిల్ బండ్లు బంద్ అయిపోయినాయి. పెట్రోల్ బండి నూట తొమ్మిది నూట తొమ్మిది రూపాయలు పెట్రోల్ ధర ఉంది. పెట్రోల్ వెహికల్స్ ఉన్నాయి. ఎంత నడిపినా కానీ డైలీ వెయ్యి రూపాయలు కూడా ఇంటికి తీసుకోలేని పరిస్థితి ఉంది.
సో ఇప్పుడు చూసుకుంటే తెలంగాణ డ్రైవర్లు కానీ ఆంధ్రప్రదేశ్ డ్రైవర్ యూనియన్లు కానీ వీళ్ళెవ్వరు మీ బాధ గురించి మీ చర్చ ఎప్పుడు చర్చించలేరా మీ యూనియన్ లీడర్లలో?
ఒకసారి అన్న ఓపెన్గా చెప్పేస్తున్నా అన్న, ఏ యూనియన్ అన్నా కానీ అన్న డ్రైవర్లను వెనక పెట్టుకొని ముంగడికి వస్తే మంచిగా ఉండదు అన్న. ఇది సీరియస్ వార్నింగ్ చెప్తున్నా. ఎందుకంటే ఎవరన్నా కానీ అన్న డ్రైవర్లను ముందలు పెట్టుకొని రాజకీయాలు చేసేటోళ్ళ గురించి చెప్తున్నా, ఇది ఓపెన్గా చెప్తున్నా. అట్లా చెయ్యకూడదు అన్న. ఎందుకంటే అంద మేము ఎంత కష్టపడతామో మాకు తెలుసు. లోపల ఇనోవా క్రిస్టలల్లో వీడియోలు తీసుకొని పెట్టడం కాదన్నా.
అర్థమైందా? మా మేము చేసే కష్టం పొద్దుగాల పొద్దుగా పొద్దుగాలకెళ్ళి నైట్ దాకా రోడ్ల మీద పండుకొని వేసుకొని ఇంటికి పోకుండా కష్టపడితే మాకు తెలుస్తుంది ఆ బాధ. ఈఎంఐలో కట్టకుండా ఫోన్ చేసి బండ్లు తీసుకుపోతాం. ఒక్కొక్క పరిస్థితి తెలియని బాధలు ఉన్నాయన్న. ఈఎంఐలు కట్టలేక ఎవరిని అడగలేక పరిస్థితిలో అసలుకి ఏం అర్థం కాని పరిస్థితి ఉందన్న తెలుసా. ఇంకోటి ఈ ఫ్రీ బస్సులు చేయడం వల్ల అసలుకి రోడ్డు మీద బిజినెస్ కూడా లేదన్న. ఇంకోటి ఎయిర్పోర్ట్లో ఇచ్చే దాంట్లో వల్ల ఎయిర్పోర్ట్కి వెళ్ళి బయటికి వస్తే కళ్ళకి వెళ్ళి నీళ్ళు కారుతున్నాయి అన్న. రేట్లను చూస్తే మూడు వందలకి వెళ్ళి రెండు వందల యాభై రూపాయలు ఇస్తుండ అన్న. డ్రైవర్కి ఏం మిలుగుతుంది అన్న? కళ్ళకి వెళ్ళి ఇప్పటికీ నీళ్ళు కారుతున్నాయి చెప్తుంటే చూడన్నా.
కస్టమర్ దగ్గర నుంచి కస్టమర్ దగ్గర నుంచి పది పదకొండలు తీసుకుంటారు రూపాయల
కస్టమర్ ఇంకోటి కస్టమర్ ఎట్లా మాట్లాడతారో తెలుసా అన్న, నువ్వు ఓనీరా అబ్బాయి. ఇంకోటి అన్న, ఇవి ఏం కంపెనీలు ఉండకుండా ఒకటే కంపెనీ ఉండాలన్న, అప్పుడు క్యాబ్ డ్రైవర్ అనేది ఆనందంగా బతుకుతాడు అన్న తెలంగాణలో. దానికి మించి ఏం లేదన్న. ఈ క్యాబ్ డ్రైవర్ బతకాలంటే తెలంగాణలో ఒకటే యాప్ ఉండాలి, రెండో యాప్లు ఉండొద్దు. యాప్లు ఉంటే వేస్ట్ అది. క్యాబ్ డ్రైవర్లను పట్టుకున్న వాళ్ళు రత్తాలు పీల్చుకుంటా వేరే లెక్క చేస్తున్నారు అన్న తెలుసా అనొద్దు. కానీ
మీరు ఏడుస్తే పరిష్కారం కాదు బ్రదర్, గుర్తుపెట్టుకోండి.
అరే ఏడు అన్న, మేము దెబ్బలు తిన్నోళ్ళమన్నా, మేము పోలీ పోలీస్ స్టేషన్లో దెబ్బలు తిని బయటకు వచ్చిన వాళ్ళం, మాకు తెలియదు అన్న.
పరిస్థితులు అట్లున్నాయన్న నిజంగా.
ఇట్లా ఒకటి తెలుసా, ఎవరు రారా టైంలో ముంగటున్న వాళ్ళం మేమే కాబట్టి మాకే దెబ్బలు పడతాయి.
ఒక విషయం, ఒక రాష్ట్రంలో ఒక స్ట్రైక్ కానీ
మీరు ఇక్కడ కొంచెం ముందుకు రండి.
మా సోదరుడు ఇప్పుడు ఇంత ఆవేదనతో చెప్తున్నాడంటే, ఒక రాష్ట్రంలో ఒక రాష్ట్రంలో ఒక స్ట్రైక్ కానీ ఒక సమ్మె కానీ ఏదైనా జరుగుతున్నప్పుడు మిగతా యూనియన్ లీడర్లు పక్కన ఉండి కొద్దిగా మాకు సపోర్ట్ ఇవ్వండి, కానీ ఇతర రాష్ట్ర వాళ్ళ ఇతర రాష్ట్ర వాళ్ళ కాదు. కొద్దిగా దయచేసి మా డ్రైవర్లను, మనము తెలంగాణ బిడ్డలము, తెలంగాణ డ్రైవర్లకు ఒక పూట కడుపు మొత్తం మాడకుండా ఉండనికే కొంచెం సహకరించండి అని చెప్పి తెలంగాణ ఉన్న యూనియన్ లీడర్లు డ్రైవర్లందరికీ అందరి తరపున చేతులెత్తి మొక్కుతున్నా అన్న. దయచేసి మీరు పెద్ద పెద్ద రాజకీయ నాయకులతో మీటింగులు పెట్టుకున్నప్పుడు కనీసం ఈ చిన్న చిన్న డ్రైవర్లకి కనీసం ఇంత ఇన్ఫర్మేషన్ ఇస్తారేమన్న ఆశతో మేము ఉంటామన్నా. కానీ మీరే వెళ్ళి మీరే లోపల మాట్లాడితే మా రోడ్డు మీద ఉన్న వాళ్ళ బాధలు ఎవరికి తెలుస్తాయని చెప్పి మేము దయచేసి యూనియన్ లీడర్లకు కూడా ఇప్పుడు కోరుకుంటున్నా అన్న. ఒక డ్రైవరు ఎలక్షన్ మూమెంట్లో కాంగ్రెస్కు మద్దతు ఇద్దామంటే ఇక్కడ ఉన్న డ్రైవర్లు అందరూ ఊర్లలో ఊర్లలోకి వెళ్ళి కాంగ్రెస్కు మద్దతు ఇచ్చి వచ్చిన తర్వాత ఆ గెలిపించుకున్న తర్వాత ఆ డ్రైవరు మొన్న ఇన్నోవాలో కూర్చొని ఒక్కొక్క డ్రైవర్ నా కొడుకుని నరుకుతా అన్నట్లు మాట్లాడుతున్నాడు.
గెలిపించుకున్నారు.
అసలు నీకు తెలంగాణ రాష్ట్రంలో ఓటు హక్కే లేదు, నువ్వు పక్క రాష్ట్రం నుంచి వచ్చి మా రాష్ట్రంలో మా మీద నీ జులుమైంది అని ఈరోజు నేను అడుగుతున్నా.
మా రాష్ట్రంలో నీ జులుమేంది? ఒక రోజుకు పదహారు వేల బండ్లు తెలంగాణ స్టేట్లో ఇతర బండ్లు నడుస్తుంటే ఆరు నుంచి ఎనిమిది కోట్ల బిజినెస్ లాస్ అయ్యేది మేము. మీరు వెళ్ళిపోతే ఆ ఎనిమిది కోట్ల బిజినెస్ మేము చేసుకుంటాము. దయచేసి మీరు మీరు చెన్నై, చండీగఢ్ మీ రాష్ట్రాలకు వెళ్ళిపోయి మీరు ప్రశాంతంగా బిజినెస్ చేసుకోవాలని చెప్పి మేము కోరుకుంటున్నాం.
ఇప్పుడు ఉన్న యూనియన్ లీడర్లు కూడా తెలంగాణ యూనియన్ లీడర్లా, లేదంటే ఇతర రాష్ట్రాల నుంచి ఇక్కడ వచ్చి పెద్దతనం చెలాయిస్తున్న బెత్తందారులు అనుకోవచ్చు?
కొద్ది మంది యూనియన్ లీడరు ఇతర రాష్ట్రాల నుంచి వచ్చి ఇక్కడ స్థిరపడి ఒక రెండు సంవత్సరాలు, మూడు సంవత్సరాలు, నాలుగు సంవత్సరాల నుంచి స్థిరపడి కొన్ని పరిచయాలు పెంచుకొని ఆ పరిచయాలను మా మీద రుద్దుతున్నారు. కాబట్టి ఈ పరిచయాలను అనేటిది మీరు అక్కడనే వదిలిపెట్టి నువ్వు నీ రాష్ట్రానికి వెళ్ళిపో. నువ్వు మీ ఒక గత ముఖ్యమంత్రి అయినటువంటి ఆయనను తిట్టడము, కొన్ని రోజులైతే ఈ ముఖ్యమంత్రిని తిట్టడం తిట్టకపోవడం అనేది కూడా ఉండదు. నువ్వు ఊసరి బిల్లులాగా రంగులు మార్చుకుంటా ఉన్నటువంటి ప్రజానాయకులను తిట్టడానికి నీకు ఎవరు కూడా అధికారం ఇవ్వలేదు. ఎందుకంటే తొమ్మిది సంవత్సరాలు ఒక ఆయన పరిపాలించిండు, ఆయన పరిపాలన అనేది ప్రజలకు నచ్చకనే పక్కకి జరిపిండు. ఇప్పుడు మా రేవంత్ రెడ్డి సారు పరిపాలిస్తున్నాడు. ఈయన పరిపాలన అనేది మాకు నచ్చుతుంది కాబట్టి మేము ఈయనకు మద్దతుగా అందరం ఓటేసినాము. కాబట్టి నువ్వు ఊసరి విల్లి ఆడినట్టు కొన్ని రోజులు బీఆర్ఎస్, కొన్ని రోజులు కాంగ్రెస్, కొన్ని రోజులు రేపు బీజేపీ వస్తుంది, ఇతర రాష్ట్రాలు వస్తుందని, ఇతర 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 వేరే పార్టీ వస్తుందని చెప్పి నువ్వు ఆ పార్టీలోకి జంప్ అయిపోయి నువ్వు వేరే రాష్ట్రం నుంచి వచ్చి మా రాష్ట్రం మీద డ్రైవర్ల మీద ఆధిపత్యం చెలాయిస్తే తిరిగి నీకు డైరెక్ట్ వార్నింగ్ ఇస్తున్నా నేను, తిరిగి మా డ్రైవర్లందరూ రివర్స్ అయ్యిండ్రనుకో నువ్వు అసలు ఈ తెలంగాణలో ఉండవు అని చెప్పి డైరెక్ట్ అన్న దయచేసి మా డ్రైవర్ల దగ్గరికి నువ్వు రావద్దు, మమ్మల్ని ఎవరిని కూడా ఇబ్బంది పెట్టొద్దు అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ఓకే అండి, thank you.